హాయ్ అండి, welcome back to our channel stay tune for bus. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈరోజు బెస్ట్ హోమ్ మేడ్ moisturizer గురించి చెప్తున్నానండి. దీన్ని మేము 6 మంత్స్ నుంచి వాడుతున్నాం. దీన్ని డెఫినెట్గా షేర్ చేయాలనిపించింది. ఈ moisturizer పేరు శతధౌత ఘృత లేదా 100 times washed ghee అని కూడా అంటారండి. ఇది స్కిన్ హెల్త్కి ఒక పవర్ హౌస్లా పనిచేస్తుంది. ఇది psoriasis, eczema, rashes, skin burns, sun burns లాంటి వాటిని క్యూర్ చేస్తుంది. స్కిన్ వైటనింగ్, బ్రైటనింగ్ అండ్ హైడ్రేటింగ్కి చాలా యూజ్ అవుతుంది. ఏజ్ వల్ల వచ్చే స్పాట్స్, వ్రింకిల్స్ని రానివ్వకుండా చూస్తుంది. నేను చెప్తుంది చాలా కొన్ని బెనిఫిట్స్ మాత్రమేనండి. ఒకసారి మీరు నెట్లో సెర్చ్ చేస్తే ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది దీని గురించి. పేరులో చెప్పినట్లే కౌగీని 100 టైమ్స్ వాష్ చేయాలండి. ఆ ప్రాసెస్ని నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం మనం కేవలం రాగి ప్లేట్ ఇంకా రాగి గ్లాస్, రాగి చెంబుని మాత్రమే యూజ్ చేయాలి. వేరే ఏ ప్లేట్లో చేసినా moisturizer అయితే తయారవుతుంది, కానీ రాగిలో చేస్తేనే దాని బెనిఫిట్స్ వస్తాయి. ఖచ్చితంగా మనం రాగినే యూజ్ చేయాలి. నేనైతే 200 గ్రామ్స్ ఆవు నెయ్యిని తీసుకుని ప్లేట్లో వేసి కొద్దిగా వాటర్ పోసి వీడియోలో చూపిస్తున్నట్లు సర్క్యులర్ మోషన్లో ఖచ్చితంగా ఒక నిమిషం దాకా రుద్దాలండి. వాటర్ రిలీజ్ అవుతాయి. వాటర్ని వంచుకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి సేమ్ ప్రాసెస్ని 100 టైమ్స్ దాకా రిపీట్ చేయాల్సి ఉంటుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను 10, 20, 30, 50, 100 వాషెస్ తర్వాత క్రీమ్ టెక్స్చర్ని మాత్రమే చూపించాను. నేను 200 గ్రామ్స్ నెయ్యితో చేశానండి. అది 100 వాషెస్ కంప్లీట్ అయిన తర్వాత 450 గ్రామ్స్ దాకా moisturizer వచ్చింది. ఇది చిన్నపిల్లలకి కంప్లీట్ బాడీ మాయిశ్చరైజర్గా వాడుకోవచ్చు. ఇదైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెసేనండి. ఇది తయారు చేయడానికి 3 to 3.5 hours time పడుతుంది. ప్రాసెస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఈ moisturizer గురించి తెలిసిన తర్వాత ఫస్ట్ టైం మేము చిన్న రాగి ప్లేట్లో 50 గ్రామ్స్ ఆవు నెయ్యి వేసి ట్రై చేసాము. 10 డేస్లోనే మంచి రిజల్ట్స్ కనిపించాయి. నెక్స్ట్ టైంకి మేము పెద్ద రాగి ప్లేట్ తీసుకుని 200 గ్రామ్స్ దాకా ఆవు నెయ్యి తీసుకుని చేసామండి. టైం టేకింగ్ కాబట్టి మనం చేసుకునేటప్పుడే ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే చాలా బెటర్ అండి. వన్స్ moisturizer రెడీ అయిపోయిన తర్వాత చిన్న చిన్న గ్లాస్ జార్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం దీన్ని మేము. ప్రజెంట్ ఏదైతే వాడదాం అనుకుంటామో ఆ జార్ని మాత్రం బయట ఉంచుతాము. మనం ప్రజెంట్ ఏ క్రీమ్ అయితే వాడుతున్నామో ఆ క్రీమ్ కొన్ని రోజుల తర్వాత కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి. దానివల్ల ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. చేంజ్ అయినంత మాత్రాన అదేం కంటామినేట్ అయినట్టు కాదనమాట. ఫస్ట్లో మేము కూడా అలాగే కంగారు పడ్డాం, బట్ ఏం ఇబ్బంది అయితే ఏముండదు. ఇది మేము ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామని చూస్తే అవైలబిలిటీ అయితే బాగానే ఉంది, కానీ కాకపోతే చిన్న చిన్న బాటిల్సే థౌజండ్స్లో ఛార్జ్ చేస్తున్నారు. ఇది తయారు చేసుకోవటానికి మినిమం ఇద్దరు ఉంటే సరిపోతుందండి. ఒక్కళ్ళు అయితే కనుక చేతులు నొప్పెట్టేస్తాయి, ఇద్దరు ఉంటే కనుక త్వరగా అయిపోతుంది, అంత బర్డన్లా అనిపించదు అనమాట. చాలా కొంచెం క్రీమ్ తీసుకుని రాసుకుంటే కంప్లీట్ మాయిశ్చరింగ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది మ్యాక్సిమం అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వింటర్కి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇది మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.